హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. సంక్రాంతి పండుగ అందరిది ఎట్లా జరిగింది? మొన్న ఎప్పుడో సంక్రాంతి పండుగ అయిపోతే ఇప్పుడు అడుగుతుందని అనుకుంటున్నారా? ఆ రోజు తీసిన వీడియోస్ అయితే ఆ రోజు అప్లోడ్ చేయడానికి అసలు ఛాన్సే లేదు. మా ఊర్లో ఫోర్ జీ వస్తుంది, ఫైవ్ జీ రాదు కాబట్టి అసలు నాకు సిగ్నల్ లేక అప్లోడ్ చేయలేదు. అయినా టైం కూడా లేదు. ఇవాళ సంక్రాంతి వ్లాగ్ అయితే ఇది. ఈ సంక్రాంతి రోజు అయితే ఏమేమి చేస్తారో అనేది అయితే నేను ఈ వ్లాగ్లో మొత్తం చెప్తా, ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ వ్లాగ్ అయితే తప్పకుండా చివరి వరకు చూడండి. చిన్న వ్లాగే, పెద్దదేమనుకోకండి. నేనేం నార్మల్గానే తీసిన, అన్నీ మిస్ కాకుండా ప్రతి ఒక్కటి ఏం తీయలేదు, కొన్ని కొన్ని తీసిన. ఈ వ్లాగ్ అయితే మిస్ కాకుండా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? మరి పండగ అనగానే అందరికీ గుర్తుకొచ్చే పూజలే కదా. మేమైతే ఈ కడపలు ఇవన్నీ కడిగైతే పూజించుకున్నాము, బొట్లు అయితే పెట్టి ఇల్లంతా ఇక క్లీన్ చేసుకున్నాం ముందే. మళ్ళీ మాకు సంక్రాంతి పండుగ ముందు రోజే మాకు బోనాలు అయినాయి అన్నట్టు, మల్లన్న బోనాలు. ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తా ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు మనం రెండు వీడియోలు ఒకటేసారి అప్లోడ్ చేస్తే ఇక రెండు ఎవరు చూడలేరని, అదైతే ఆ రోజు టైం లేక అది అప్లోడ్ చేయలేదు. అది కూడా ఖచ్చితంగా అప్లోడ్ చేస్తే అది కూడా చూడండి. ఇదైతే మా ఇల్లు. ఇంకనైతే మాకైతే ఇక వాటర్ కాగుతున్నాయి. పండుగ రోజు ఇక అందరు స్నానాలు చేసే కదా, తల స్నానం, వాటర్ అయితే కాగబెట్టింది మా మమ్మీ. ఇప్పుడైతే ఆవు పేడ కోసం అయితే వెళ్ళాలి. ఇక్కడ ఉంది కదా మా ఎద్దు, అక్కడ ముందు మా పెద్దనాన్న వాళ్ళకైతే ఆవులు ఉన్నాయి అన్నట్టు. అక్కడికైతే వెళ్ళి ఆవుల ఆవుల పేడ అయితే తీసుకొని రావాలి. ఆవు పేడతోనే కదా గొబ్బెమ్మలు చేస్తారు. ఆవు పేడతోనైతే చాలా సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి. నేను అది ముందు షాట్లో కూడా చెప్పిన. నేనైతే పేడ తీసుకొని వచ్చిన. వచ్చిన తర్వాత ఇక్కడనైతే ధాన్యము, రేగుపళ్ళు, పువ్వులు అయితే అన్నీ కలిపి పోస్తారు. మనకైతే ఏ ధాన్యం ఉంటుందో ఇప్పుడు ప్రతి ఒక్కటి మనకు అవైలబుల్ ఉన్న ధాన్యం మొత్తం అవైతే తీసుకోవాలి. నేనైతే వడ్లు, పెసర్లు, రేగు పండ్లు, పువ్వులు, బియ్యం అవన్నీ అయితే పోసిన. నేనైతే ఆవు పేడ తీసుకొచ్చిన. మా పెద్దనాన్న వాళ్ళది ఆవు ఉంటే అక్కడికి వెళ్ళి అయితే తీసుకొచ్చిన. ఆవు పేడ అయితే చాలా యాంటీబయాటిక్ ఉంటుంది ఆవు పేడలో. అందుకే మనకి ఏ పూజ అయినా కూడా ఆవు పేడతోనే, ఆవు మూత్రంతోనే అయితే తీసుకొని చేయాలి అని అంటారు. అట్లనైతే చేయాలి. యూరిన్ కూడా మంచిది ఆవుది. మనకి ఏదైనా డిసీజెస్ ఉంటే ఆ యూరిన్ తాగితే పోతుంది అని అంటారు. చాలా వరకు యాంటీబయాటిక్ ఉంటుంది అందులో, అందుకోసమనే దాన్ని ప్రిఫర్ అయితే చేస్తారు. నేనైతే గౌరమ్మలు చేస్తున్నా. కొందరైతే అసలు ముట్టుకోవడానికి కూడా ఇట్లా చీ అట్లా ఇట్లా అంటారు, కానీ నాకైతే అవి ఏమి ఉండవు. మేమైతే చేస్తాము. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి పల్లెటూరే కాబట్టి నాకు అంతేం ఉండదు. ఈ కాలంలో మా పల్లెటూరు వాళ్ళు కూడా సిటీలో పోయి ఉంటున్నారు కదా, ఇక సిటీలో పోయి వచ్చి మళ్ళీ పల్లెటూరుకి వస్తే అబ్బో అని అంటున్నారు, ఏం చూడనట్టు అట్లా కూడా చేస్తారు మా వాళ్ళు. కొంతమంది ఉంటారు కదా ఇక అట్లా. ఇవి ఆవు పేడతోనైతే గౌరమ్మలు అయితే చాలా వరకు చేసినాయి. గౌరమ్మలు ఎందుకు చేస్తాం సంక్రాంతి కంటే మనకి ప్రతి ఒక్క ధాన్యం అయితే ఇంటికి వస్తుంది కదా. ఇప్పుడు రైతులు అయితే మంచిగా చేసుకుంటారు ఈ పండుగను. ప్రతి ఒక్క ధాన్యం ఇప్పుడు మనం ఏమేమి పంట వేస్తామో ఆ పంట సంక్రాంతి ముందు అయితే మన ఇంటికి వస్తుంది కదా. సో ధాన్యం వచ్చినందుకు మనకి సంబరంగా, ధాన్యం ఇంటికి చేరినందుకు సంబరంగా సంక్రాంతి చేసుకుంటాం అన్నట్టు. ఈ గౌరమ్మను ధాన్యలక్ష్మి లెక్క పూజిస్తాం అన్నట్టు. ధాన్యలక్ష్మి లెక్క పూజించి మనకి ఏ ధాన్యం అయితే మన ఇంట్లో ప్రతి ఒక్క ధాన్యం ఏది ఉన్నా కూడా మన ఇంట్లో ఏ ధాన్యం అయితే ఉంటుందో ఆ ప్రతి ఒక్క ధాన్యాన్ని అయితే మనమైతే ధాన్యలక్ష్మికి అంటే గౌరమ్మకి పసుపు కుంకుమతో పూజించి ధాన్యాన్ని అయితే ఇట్లా పోస్తాం అన్నట్టు. ఆ ధాన్యం మాకు ఎప్పటికీ అట్లనే ఉండాలి కలకాలం అన్నట్టు అట్లా పూజిస్తారట. నాకు తెలిసిన స్టోరీ అయితే ఇది. మరి మీకేమన్నా వేరే తెలిస్తే నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చెప్పండి ఖచ్చితంగా.
ఈ విధంగానైతే నేనైతే గౌరమ్మలు చేస్తున్నా. రెండు పెద్ద పెద్ద చేసిన, అంటే మనం మిడిల్లో పెట్టుకుంటాం కదా, సంక్రాంతికి ముగ్గులు వేస్తాం కదా కలర్స్తో, అందులో పెట్టడానికి అయితే నేనైతే పే చేసిన పెద్ద. అసలు నేను ముగ్గు వేసేది కూడా తీయలే, నాకు అసలు టైమే లేకుండే, మళ్ళీ తీయడానికి కూడా ఎవరు లేరు, చేసేది నేనే కదా. ఇక మా తమ్ముళ్ళు ఎటో బయటకు వెళ్ళిపోయారు, అందుకే వ్లాగ్ తీసేంత టైం లేదు. చాలామంది సంక్రాంతి వ్లాగ్ పెట్టండి అని అన్నారు కానీ వ్లాగ్ తీసేంత టైం లేదు, దీంతోనే ఇంకా సరిపెట్టుకున్నాము. నేనైతే అసలు చాలా వరకు తీద్దామని అనుకున్నా కానీ అంటే మా ఊర్లో ఎక్కువ చేయరు కదా, అందుకోసమని నేను తీయలే. ఈ కోడి పందాలు, భోగి మంటలు అవన్నీ అయితే ఏమి ఉండవు. మాది ఆంధ్ర కాదు కదా, తెలంగాణలో కొంచెమే చేస్తారు. దసరా బతుకమ్మ పండుగ అయితే చాలా చేస్తారు. బతుకమ్మ పండుగ వరకు అప్పుడు మంచిగా వరకు అందరం మంచిగా ఉంటే ఖచ్చితంగా పెద్ద వ్లాగ్ చేస్తుంది. నేను యూట్యూబ్ దసరా ముందు స్టార్ట్ చేసిన కాబట్టి దసరా నుంచి వచ్చే పండుగలన్నిటికీ అసలు ఆ పండుగ ఎందుకు జరుపుకుంటాం అనే రీజన్ చెప్పుకుంటూ నేను అన్ని ఫుల్ వీడియోస్ పెట్టిన, అవైతే చూడండి మీరు చూసేవాళ్ళు. ఇక ఇట్లనైతే గౌరమ్మలు అయితే చేసిన నేనైతే పేడతోనైతే మంచిగా అన్నీ చేసినాము. ప్రతి ఒక్క కడపకి మనమైతే గౌరమ్మలు పెట్టుకుంటాం కదా, సో ఇట్లా పెట్టి పసుపు కుంకుమతోనైతే పూజిస్తాం కాబట్టి ఇట్లయితే చేసిన. ఇక మనకి ప్రతి ఇప్పుడు మన ఇంట్లో ఏమేమి ధాన్యం ఉంటుంది ప్రజెంట్, వడ్లు అయితే ఎక్కువ ఉంటాయి, పొలం వేస్తారు కాబట్టి చాలా వరకు వడ్లు ఉంటుంది, బియ్యం. ఇక వడ్లు మనం మిల్లుకి వెళ్ళి పట్టించుకొచ్చుకుంటాం కదా బియ్యంని. వడ్లు, బియ్యం, మక్కలు, జొన్నలు, పెసర్లు, ఈ చిక్కుడుకాయలు, అది కూడా ధాన్యమే కదా చిక్కుళ్ళు. అవైతే ఇదైతే ఖచ్చితంగా గరక తీసుకొని వస్తారు. గరక ఉన్న పిండి పూసలు అంటారు, అది నేను ఇంతకుముందు చూసారు కదా, ఇప్పుడు మళ్ళీ కనిపిస్తుంది. ఇట్లనైతే గౌరమ్మలు చేయడం అయితే కంప్లీట్ అయింది నాది. చేసిన తర్వాత ఇట్లా పసుపు కుంకుమతో అయితే పూజించాలి. ఫస్ట్ అయితే పెద్ద గౌరమ్మ చేసిన ఒకటి ఇట్లనైతే చేసి పసుపును కుంకుమ పోసి నేనైతే ప్రతి ఒక్కదానికి బొట్లు అయితే పెడుతున్నా. ఇగో ఇదే గరక అన్నట్టు ఇది ఖచ్చితంగా పెడతారు ధాన్యలక్ష్మికి. ఇది పెట్టిన తర్వాత పిండి వలం అంటారు అన్నట్టు. ఇగో ఇదైతే కిడ్నీలలో స్టోన్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా దీని ఆకు కర్రీ చేసుకొని తింటే చాలా బాగుంటుందంట. మొత్తం ఆయిల్లో కొంచెం లైట్గా ఆయిల్లో ఫ్రై చేసి ఈ కర్రీ తింటేనైతే ఆ కిడ్నీలో స్టోన్స్ క్యూర్ అయ్యే అవకాశాలు ఉన్నాయని మనకైతే డాక్టర్స్ కూడా చెప్తారు. అది చాలా మెడిసిన్ ప్లాంట్, కానీ మనకు తెలియదు. మన చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్క ప్లాంట్ మెడిసినే. పల్లెటూళ్ళల్లో చాలా వరకు ఉంటాయి, కానీ అవి తెలియవు మనకి. ఇప్పుడు నార్మల్గా పెద్దవాళ్ళకైతే చాలా తెలుస్తుంది. ఇట్లా ముద్ర బెండ, అవి ఇంకా అడవి బెండ, అడవి దొండ అవన్నీ చాలా ఉంటాయి కదా. అవన్నీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క పాము కుడితే, తేలు కుడితే అట్లా పాము కాటుకి అట్లా ఉంటాయి కదా చాలా వరకు మందులు. ఎడ్లకి కూడా ఏదన్నా అయితే మేకలకి అట్లా అవన్నీ ఉంటాయి. మన చుట్టుపక్కల ఉన్న మెడిసిన్ ప్లాంట్స్ అన్నీ యూజ్ అవుతాయి అసలు మనకి, మనమే పట్టించుకోము అవన్నిటిని, అంతే. ఇగో ఇక్కడ చూడండి, నాదైతే ఈ గౌరమ్మలు చేసుడు అయితే కంప్లీట్ అయింది. ప్రతి ఒక్కదానికి ఫస్ట్ కుంకుమ బొట్టు పెట్టుకుంటూ వచ్చి తర్వాత పసుపు పెడదాం అనేసి అయితే పెట్టిన. రెండు ఒకటేసారి పెడితే రెండు పసుపు కుంకుమ రెండు ఒకటే దాంట్లో ఉంటే మిక్స్ అవుతాయి కదా, అట్లా బాగా కనిపించదని అయితే నేనైతే ఈ విధంగానైతే ఒక్కొక్కటి కుంకుమ అయితే పెట్టుకుంటూ వస్తున్నా. ఇన్ని అయితే చేసిన నేను ఫస్ట్. అసలు వ్లాగ్ నన్ను నేను ఎట్లా చేస్తున్నా అని తీసే వాళ్ళు లేరు. మా తమ్ముళ్ళు ఇంకా తీయమంటే బయటికి ఎటు వెళ్ళిపోయారు, అందుకోసమని ఇంకా చాలా వర్క్ ఉంటుంది కదా పండగ అంటే, అందుకే మేమైతే ఇక ఇట్లా నేనే సెల్ఫ్గా తీసుకున్నా అన్నట్టు.
ఇట్లనైతే పెట్టుకుంటూ వస్తున్నా. అసలు ఎంత బాగుంది, పసుపును కుంకుమ పెడితే చాలా మంచిగా కనబడుతుంది కదా, నాకైతే మస్తు అనిపించింది. ఏదైనా మనం చిన్నదానికి కూడా బండకు కూడా పసుపు బొట్టు కుంకుమ బొట్టు పెడితే దేవునిలానే భావించుతాము, అదంతే ఇక కామన్. ఇట్లనైతే ప్రతి ఒక్కదానికి పసుపును కుంకుమ పెట్టి అయితే నేనైతే ఫస్టే ఈ గరక ఉన్న పిండి వాళ్ళం అని చెప్పిన కదా, ఆ పిండి కర్రీ చేస్తారని చెప్పిన కదా, అదైతే తీసుకొని వచ్చిన ఆ పూసలు. మా ఇంటి ముందరనే పొలం ఉంటుంది కాబట్టి మా ఇంటి ముందరనే దొరుకుతాయి అవన్నీ, మాకు అవైలబులే ఉంటాయి ఏదైనా తొందర. ఊర్లలో ఏదైనా అవైలబులే ఉంటాయి. నార్మల్గా ఇప్పుడు అంటే ఇక హాస్పిటల్స్ గవి గివి మనకి దొరకవు, కానీ ఇట్లాంటి ఇన్స్టాంట్గా దొరికేటివి అయితే ఖచ్చితంగా అవైలబుల్గానే ఉంటాయి. ఇంకా ప్రతి ఒక్కదానికి ఫస్ట్ అయితే పసుపు కుంకుమ పెట్టుకుంటూ వచ్చి నేనైతే మళ్ళీ గరక కూడా మంచిగా పెట్టుకుంటూ వస్తున్నా. ఒక్కొక్కసారి ఇక అన్నిటికీ ఒకసారి పెట్టినాం అనుకో, అదైతే స్పెషల్గా అట్లనే గుర్తుండిపోతుంది, దీనికి పెట్టినాం అన్నట్టు. మళ్ళీ రెండు మిస్ అయితే ఎట్లా అని ఫస్ట్ అయితే గరక అన్ని గౌరమ్మలకు పెట్టిన తర్వాత మళ్ళీ పిండిది అది చూపిస్తున్నా కదా నేను మీకు, అదైతే అన్నిటికీ పెట్టుకుంటూ వచ్చిన. ఇదైతే మస్తు ఉన్నది కదా. మా సైడ్ అయితే ప్రతి ఒక్కరు ఇట్లనే చేస్తారు అన్నట్టు. ఆవు పేడ తీసుకొచ్చి గౌరమ్మలకు పసుపు కుంకుమ పెట్టి ఈ పిండి పూసలును గరక పూసలు పెడతారు. కొందరేమో చెరుకు కూడా పెడతారు అన్నట్టు. ఇక మా సైడ్ అయితే చెరుకు పెడతారు, మరి ఇవే పెడతారు ఇవి రెండు. ఇవి ఎందుకు పెడతారో నాకు కూడా స్పెషల్గా రీజన్ తెలియదు, గరక ఎందుకు పెడతారో. ధాన్యలక్ష్మిగా పూజిస్తారని మాత్రం అయితే తెలుసు, కానీ ఇవైతే ఎందుకు పర్టికులర్గా తెలియదు అన్నట్టు నాకు కూడా రీజను. నాకు తెలిసిన స్టోరీ మాత్రమే నేను చెప్పిన. ఒకవేళ నా మీ సైడ్ ఎట్లా అంటారో కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేయండి. కొందరి గౌరమ్మల చుట్టూ నాలుగు పెట్టి మధ్యలో పిడకలు పెట్టి పాలు కూడా పొంగిస్తారు. మేమైతే అట్లా లేము, అట్లా చెయ్యము మేమైతే. మా తెలంగాణ కాబట్టి మాకు సంక్రాంతి ఎక్కువ ఉండదు. ఒక్కొక్క ఎడ్లకి మాకు ఎడ్లకి కూడా ఎడ్లకి బర్రెలకి కూడా కాట్రేవుల పండుగ అని జరుగుతుంది. ఎడ్ల బర్రెల గొడ్ల కాపరి వచ్చి ఎవరెవరికి బర్రెలు గొడ్లు ఉన్నాయో వాళ్ళ ఇళ్ళలోకి వచ్చి బియ్యమును కారపొడి అయితే తీసుకొని వెళ్తారు. వాళ్ళు బోనం చేసి బలి ఇస్తారు అన్నట్టు, వాళ్ళు బలేస్తారు. బలేసిన తర్వాత అంటే మనకి గొడ్ల మంద బర్రెల మంద ఉంటుంది కదా, దాని చుట్టూ ఇట్లా మరి కుంకుమ నీళ్ళతోనైతే బలేస్తారు. బలేసిన తర్వాత ఆ కుంకుమ ఉంటుంది కదా, ఆ కుంకుమతోనైతే ఇట్లా అరచేతిలాగా ఇట్లా బర్రెలకు ప్రతి ఒక్క బర్రెకి ఆవుకైతే అరచేతితోనైతే ఇట్లా గుర్తు అయితే పెట్టి పంపిస్తారు. నేను అసలు అది ఎన్నటి నుంచో వస్తున్న ఆచారం అంటే, నేను ఆ రోజు సంక్రాంతి అప్పుడు నేను ఆ వీడియో కూడా అప్లోడ్ చేసిన, షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేసిన కదా మా బర్రెల గొడ్ల కాపరి అని. అట్లనైతే చేస్తారు మా ఊర్లో ఆచారం అయితే అదే. అది ప్రతి భోగి రోజు చేస్తారంట, ప్రతి సంక్రాంతి భోగి రోజు ఆ పండుగ చేస్తారు. చాలా సంవత్సరాల నుంచి వస్తున్న పండుగ అంట బర్రెల గొడ్ల పండుగ అది మా ఊరు ఆచారం. కొంత మా సైడ్ అయితే జరుగుతుంది, అది చాలా వరకే జరుగుతుందంట. మా సైడ్ కూడా కొంతమంది ఊర్లలో జరుగుతుంది, కొంతమంది ఊర్లలో జరగదు.
అట్లనైతే వేస్తారు. మళ్ళీ వాళ్ళు అప్పాలు తీసుకెళ్ళడానికి కూడా వస్తారు అన్నట్టు బర్రెలు గొర్రెలు ఉన్న ఇంట్లకి. అట్లా అయితే జరుగుతుంది అన్నట్టు సంక్రాంతి. అంత పెద్దగా ఏం జరగదు, సంబరాలు ఏం అంతగా భోగి మంటలు అట్లా ఏమి ఉండవు. ఒక గాలిపటాలు ఎగిరేయడం ఇట్లనైతే ఉంటుంది. ఇక నేనైతే ఇవి గౌరమ్మలు అవన్నీ అయితే పెట్టి పిండి పూసలు అయితే పెడుతున్నా. ఇంతసేపు గరక పెట్టుకుంటూ వచ్చినా కదా, ఈ గ్రీన్ ఉంది కదా దాన్ని గరక అంటారు. తర్వాత ఈ పిండి పిండి వాళ్ళం అంటారు దాన్ని అయితే, పిండి కూర అంటారు. అదైతే పెట్టుకుంటూ వస్తున్నా. ఎంత మంచిగా కనబడుతున్నాయి చూడు, అన్నిటికీ పెడుతున్నా. మీరు ఎట్లా చేస్తారు మరి? మీరు కూడా మాలానే చేస్తారా, మీరు డిఫరెంట్గా చేస్తారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి నాకు ఏదైనా కూడా. లాస్ట్ వరకు చూడండి, ఇది చిన్న వ్లాగ్ కదా, పెద్దదేం కాదు. ఇట్లనైతే చేసిన నేను. ఇవన్నీ మళ్ళీ ఈ ప్రతి ఒక్కటి ఇవన్నీ అయిపోయినాయి కదా. ఇదైతే పీట మీద చేసిన, అంటే కింద చేయరు కదా, కింద చేస్తే మళ్ళీ ఇట్లా మనం పెట్టేదే దేవునికి కింద పెడతాం కదా ముగ్గు మీద, అందుకోసం అయితే నేను ఇక కింద చేయము మేము. ఇప్పుడు నార్మల్గా అంత ముందు ఉండే స్లేట్స్ ఉంటాయి కదా పలకలు, ఆ పలకల ఖరాబైన పలకల మీదన్నా లేకపోతే చెక్కల మీదన్నా అట్లా చేస్తాను. మాకైతే ఇది ఒక చెక్క పీట ఉంది, అది వాడతలేము. సో మేము ప్రతి సంక్రాంతికి ఇదే పీట మీద నుంచి చేస్తాం అన్నట్టు. అట్లా చేసి, లేదంటే ఒక సల్ప బండలా ఉంటుంది కదా, ఇట్లా మనం టైల్స్ వేసుకుంటాం కదా, దాని మీదన్నా దేని మీదన్నా చేస్తారు అన్నట్టు, కింద చేయరు. ఇట్లా చేసి పసుపు కుంకుమ పెడితే ఎంత మంచిగా కనబడుతుందో చూడండి. ఇప్పుడైతే మనం ఆ బో ఇప్పుడు అవి గౌరమ్మలు పెడతాం కదా, పెట్టయితే ఇట్లనైతే ఇవన్నీ వేస్తారు. పసుపు కుంకుమ ఆ పువ్వులు పళ్ళు అవన్నీ అయితే వేస్తారు. ఇంకా మన ఫైనల్ లుక్ అయితే ఇది అన్నట్టు. పిండి వాళ్ళము గరక గౌరమ్మలు పసుపు కుంకుమలతో ఎంత మంచిగా కనబడుతుందో చూడండి. సాక్షాత్ దేవుని అమ్మవారి లాగానే కనిపిస్తుంది మనకు. పసుపు కుంకుమ పెట్టినా కూడా మంచిగా కనిపిస్తుంది. ఏదైనా పసుపు కుంకుమ పెడితే సూపర్ కనిపిస్తుంది. బండకు పెట్టినా కూడా దేవుడే అన్నట్టు కనిపిస్తుంది. నేనైతే ఇగో తీసుకొని వెళ్తున్నా ముగ్గులో పెట్టడానికి. ఇవన్నీ అయితే చెక్క మిన్న పెట్టి అట్లనే తీసుకోతున్నా. ఇక నేనైతే ముగ్గేసిన, అసలు ముగ్గేసే వీడియో తీయలేదు, ముగ్గును కూడా వీడియో తీసుకోలేదు నేను. అసలు నాకు ఏమైందో నేను అసలు మర్చిపోయినా, ఫుల్ బిజీ అన్నట్టు. ఇట్లనైతే పెట్టి మాకైతే ఇట్లా ఒక్కటి పెట్టరు, సింగిల్గా పెట్టరు, డబల్గా పెడతారు అన్నట్టు. గొబ్బెమ్మలు ముగ్గులో డబల్గా పెట్టి పసుపును కుంకుమ మళ్ళీ పోసి ఇట్లనైతే వడ్లు అయితే వడ్లని కాదు ప్రతి ఒక్కటి ఉంది, పెసర్లు ఉన్నాయి, బియ్యం ఉన్నాయి, వడ్లు ఉన్నాయి, పువ్వులు ఉన్నాయి, పండ్లు ఉన్నాయి, రేగు పండ్లు కూడా ఖచ్చితంగా పోస్తారు అన్నట్టు. మనకి ఏది అవైలబుల్ ఉంటే అవన్నీ అయితే పోస్తారు. ఇట్లనైతే మేమైతే జరుపుకున్నాము మాది. అట్లనే ఇక అప్పాలు చేస్తారు కదా ఆ రోజు మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చిన నేను అప్పాలు చేయడానికి. మాది కూడా చేసిర్రు అప్పాలు, కానీ నేను ఆ రోజు షార్ట్ వీడియో అప్లోడ్ చేసిన కదా. ఇంకా వచ్చినాం. ఇంకా అప్పాల కళ్యామాకు కావాలి కదా, కళ్యామాకైతే తుంచాను మా అత్తమ్మ అడిగేసింది.
ఇల్లు ఇక్కడనైతే మా పొలం మీద అంతా వీళ్ళైతే గాలిపటాలు ఎగరేస్తున్నారు ఫుల్ మంది. చూడండి మా ఊరు వ్లాగ్, గాలిపటాల వ్లాగ్. మాంజాలు అట్లా ఏముండయి, బట్టల దారమే బట్టలకి చుడతారు మా ఊళ్ళు. అవి చూడుర్రి, నేను ఆడికి వెళ్ళినాక మొత్తం వాళ్ళది చూపిస్తా ఆగుర్రి. ఇక వీళ్ళందరూ మంచిగానే ఎత్తారు గాలిపటాలు. ఎంత బాగానే ఎగురుతానయా?
కానీ కాలే. In Free Fire. I swear, you lose.
ఏం చేస్తున్నావురా? గాలిపటం ఎగరేస్తున్నావా?
They both they both lose to me in Free Fire.
<laughs>
I'm not a bot.
చాలా మంది ఎగరేస్తారు. ఏవి మీ గాలిపటాలు ఏవి మొత్తం ఎటువైనాయి? అయ్యో ఎగరేరట్న పోతారు. యూట్యూబ్ తీస్తుందని భయపడతారేంది? అయ్యో
Colour నా ఫ్రెండ్ విహాన్ ఉంటాడు. మా ఫ్రెండ్
మాంజా యూజ్ చేయొద్దు అది.
అరే ఇన్స్పెక్టర్
ఇటు చూడు, మాంజా యూజ్ చేయదు. ఇప్పుడు మీరు ఇక్కడ పొలంలో ఆడుకుంటున్నారు కాబట్టి ఏం కాదు, బయట ఆడుకుంటే వెళ్ళేటప్పుడు మీకు ఇప్పుడు గాలిపటం ఎగరేస్తారు కదా కైట్, అప్పుడు బైక్స్ గిట్ల వస్తే వాళ్ళకి నెక్కి టచ్ అయ్యి చనిపోతారు కదా.
కానీ ఏం మాంజా?
మాంజా యూజ్ చేయదు.
కానీ ఏం మాంజా?
ఇదిరా మనం కైట్ ఎగరేస్తాం కదా,
కలర్ ఏం మాంజా నేమేంటి?
ఎగరేస్తారు గాలిపటాలు. వీడికి వీడు మా తమ్ముడు ఎగరేస్తాడట, వీడు కూడా ఎగరేస్తావా కరణ్? ఒకసారి ఇయ్యవా ఆయనకి? పట్టుకోరా.
Hi guys, this is my YouTube channel and subscribe if I if this kite went high. And I'm Krishna.
And I'm Krishna. వీడు మా తమ్ముడు Krishna, Karan Krishna.
This is my uh, this is Krishna's world, and if I fly if the if this fly if this kite fly high, please subscribe and like and comment and share, please guys.
Okay. అబ్బా మస్తు పైకి ఎగురుతానాయి. ఈ పోరాలు వీడియో తీస్తుందని అక్కడికి పోయి ఎగిరెత్తారు. ఎక్కడ పడింది? తెగిందా గాలిపటం? ఎక్కడ పడింది?
అక్కడ పడింది చూడు, ఆ పింక్ది.
పాపం గట్టెట్లా దిగింది పాపం. కిందికి తెచ్చి ఒక వీడియో తీసుకుంటాం.
ఫుల్ పైకి పోయినాయి. కొన్ని కొన్ని అయితే తెగుతున్నాయి.
మా సంక్రాంతి వ్లాగ్ అయితే ఇది చిన్న వ్లాగ్. నేను ఇంకా ప్రతి ఒక్కటి తీయలేదు, పిండి వంటలు అవి చేసేదైతే తీయలేదు, ఓన్లీ షార్ట్స్ తీసినా కానీ వ్లాగ్ అయితే తీయలేదు. ఇట్లనైతే జరిగింది మాది సంక్రాంతి. అట్లా మీరు ఎట్లా జరిగిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. గాలిపటాలు అయితే మస్తు ఎగిరేసినాము, కానీ మీరైతే మాంజాలు యూజ్ చేయొద్దు. ఈ వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళకైతే thank you thank you so much అండి. చిన్న వీడియోనే ఇదైతే స్కిప్ చేయకుండా చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి మా పండుగ అయితే మంచిగా జరిగింది, చాలా ఎంజాయ్ చేసినాం. మరి మీరు ఎట్లా చేసిరో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి తెలంగాణ కాబట్టి కొంచెం ఆంధ్ర కంటే తక్కువ జరుగుతుంది, ఆంధ్రాలో అయితే చాలా జరుగుతుంది. సో ఇక్కడనైతే మా తమ్ముళ్ళు మేము వాళ్ళందరం అయితే వచ్చి గాలిపటాలు అయితే ఎగిరేసినాము. కైట్ ఎగిరేసి ఫుల్ అయితే ఎంజాయ్ చేసినాం. చాలా బాగా జరిగింది పండుగ, మాకైతే మంచిగా జరిగింది. మీరైతే మాంజాస్ యూజ్ చేయండి, ఎందుకంటే మాంజాలు యూజ్ చేస్తే చాలామంది చనిపోయే అవకాశాలు ఉన్నాయి. అట్లా చనిపోయారు కూడా. వీడైతే మా తమ్ముడు కరణ్ కృష్ణ, చెప్పినా కదా ఇంతకుముందు వీడియోలో ఉన్నది కదా, దీనికంటే ముందు స్ప్లిట్లో ఉంది కదా, అదైతే చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ చూసిన వాళ్ళకైతే thank you thank you so much పేరు పేరున. ఈ ఫుల్ వీడియోస్ చూస్తున్నారు కానీ అసలు మీరు ఎవ్వరు లైకే చేస్తలేరు. లైక్ చేస్తేనే కదా ఈ వీడియో ఇంకొకరికి రికమెండ్ అవుతుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఓకేనా friends, thank you so much.